కారణం చేత వాళ్ళ మధ్యలో వాళ్ళ పక్కన కూర్చునే అవకాశం ఇచ్చారు. కానీ ఏ రకంగా కూడా నేను వాళ్లతో సరితూగేవాడిని కాదు. ఇది నిజం, ఇది నిజం. By Jesus, this is truth. ఏదో రకరకాల వేషాలు వేశాను, కానీ కొన్ని వేషాలు మన్ని చాలా దూరం తీసుకెళ్తాయి. ఏమైనా రంగు తుడుచుకోగానే దానికి నాకు సంబంధం ఉండదు. అలా దగ్గర దగ్గర నాటకాల్లో 14 సంవత్సరాలు, సినిమాల్లో 30 సంవత్సరాలు అయింది. ఎన్ని వేషాలు వేశానో అందులో మంచి వేషాల కంటే వెధ వేషాలే ఎక్కువ అని కూడా నాకు తెలుసు, మీకు తెలుసు. అది మన జీవితం మీద ఆల్మోస్ట్ ఆల్ సినిమా అంటే లేట్ రియాక్షనే, నాటకం అంటే డైరెక్ట్ డైరెక్ట్ మాట్లాడుకుంటూ ఉంటాం కాబట్టి తెలుస్తుంది. మేము ఏం చేశామో అది బాగుందో లేదో మీరు ఇమీడియట్గా రెస్పాన్స్ ఇస్తారు. కొట్టండి అంటే మీకు ఆనందం వస్తే చప్పట్లు కొడతారు, లేకపోతే మమ్మల్ని కొడతారు, అంతే తేడా. కొన్ని వేషాలు మాత్రం అజరామరంగా వేసిన మాకు పేరు ప్రఖ్యాతి, చూసిన మీరు కూడా అంతంత మాత్రంగా మర్చిపోలేని క్యారెక్టర్స్. ఏ నా పూర్వజన్మ సుకృతం వల్ల అటువంటి వేషం విజయచంద్ర గారు తీసిన దయామయుడిలో వేయటం జరిగింది. చాలా లెంగ్త్ పరంగా అది చాలా చిన్న వేషమే, కానీ దాని వెనకాల ఉన్న పవర్ మాత్రం is not a normal. ఆ రోజున నాకు ఆ శక్తి, ఆ బలము, అంటే ఇప్పటికంటే కొంచెం యంగ్ వయసు కింద లెక్కే, నాకు ఎలా వచ్చినాయో తెలియదు. ఆ రెడ్ హిల్స్ పైకి వెళ్ళటం, కెమెరా కింద పెట్టుకుని ఆయన ఒక షాట్ తీసే, ఏ సుత్తివేలు కిందకు వచ్చాయి అని వీళ్ళు పైకి వెళ్దాం. అలా ఈ 11 దగ్గర నుంచి నా 5:30 లాస్ట్ షాట్ ఇది అయిపోయింది బొమ్మన్నాడు. ఆ షాడోస్లో నాకు వచ్చింది కాదు, అది దైవికమైన ఆలోచన. ఆ కొండల నీడలు ఇలా పడుతున్నాయి, కొండల నీడలు ఒకటి పడుతున్నాయి, ఇంతెత్తు ఒక దెబ్బ ఉన్నది. విజయచంద్ర గారు ఒక చిన్న షాట్ తీయగలరా అన్న. ఏమిటి చెప్పండి అన్నాడు. ఆ వెనక నుంచి సూర్యుడు వస్తున్నాడు, నీడ ఇటు పడుతోంది. నేను ఆ దెబ్బ మీద కూర్చుని రెండు చేతులు ఇలా దూరంగా పెడతాను.
ఆ షాడో జీసస్ క్రాస్ లాగా కనిపిస్తుంది అన్న. ఇక జీసస్కి ప్రత్యేకమైన ఆకారము కానీ ఒక డ్రెస్ కానీ లేదు. అందుకనే రోమన్ సైనికులు జీసస్ని పట్టుకోలేకపోయారు. ఆయన శిష్యులు 12 మందిని ఆయనే ఎన్నుకున్నాడు కానీ ఆయన్ని నమ్మి వీళ్ళు అనుసరించిన వాళ్ళు కాదు. ఆయన్ని పట్టిస్తే 30 వెండి నాణ్యాలు ఇస్తానంటే ఆ 30 నాణ్యాలకి కక్కుర్తిపడి యూదా అనేవాడు జీసస్ని పట్టించాడు. లాస్ట్ సప్పర్లో ఆయన గిల్టీ కాన్షియస్లో ఉన్నాడు యూదా. నేను ఈయన్ని పట్టిస్తానని, వాళ్ళు వస్తే నేను ఈయన్ని పట్టిస్తానని ఈయనకి తెలియదు కదా అని ఆయన ఇచ్చిన బ్రెడ్ ఆ వైను అనుమానంగా తాగుతూ ఉంటాడు. ఎందుకు ఆ సంకోచం, వస్తారులే నువ్వు తినన్నాడు ఈయన. శరీర రుగ్మత ఉంటే ఆయన దృష్టి వల్ల, ఇక్కడ మన కంటి ముందున్న డాక్టర్ల వల్ల తగ్గుతుంది. కానీ మన మనస్సుకున్న రుగ్మత కేవలం దేవుడి యొక్క కృపాకటాక్షం వల్లే అది పోతుంది. కాబట్టి ఇక్కడ నిర్మలంగా ఉండటానికి సాధన చేయండి. Be happy, do good, be good, God bless you. లాస్ట్లో మనిషి మనిషిగా బతకటం లేదని ఇందాక చెప్పాను. దానికి ఫినిషింగ్ ఏమిటంటే man is a social animal అన్నారు. అంటే సాంఘిక జీవి అని. ఆ మనిషి అన్నవాడు మర్చిపోయి ఏదో ఒక జంతువుని ఆదర్శంగా పెట్టుకుని బతికేయడం అలవాటు చేసుకున్నాడు. మీరు కాదు సుమా, అలా చాలామంది బతికేస్తున్నారు. వాళ్ళకందరికీ మన సానుభూతి తెలుపుకుందాం అంతే. అంత.